నమస్తే అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మీకు చిత్తూరు స్టైల్లో పచ్చి పులుసు ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు: మినపప్పు 2 స్పూన్లు, హాఫ్ స్పూన్ మెంతులు, శనగింజలు వేపించుకున్నవి, ఇవి పోపు పెట్టుకోవడానికి, పచ్చిమిర్చి ఒక కారం బట్టి మీరు వేసుకోండి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇవి కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలండి. చింతపండు నానబెట్టుకోవాలండి. మనము రసంకి ఎలా పెట్టుకుంటామో అలా నానబెట్టుకోవాలండి. ఇది బాగా ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతది నేను నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని చూపిస్తాను. ఇలా రెడీ చేసుకోవాలండి. మినపప్పు, మెంతి పౌడరు, ఈ పల్లీలు వేయించి పౌడర్ చేసుకున్నాము. చింతపండు రసం రెడీ చేసుకున్నాను. ఇప్పుడు నూనె వేసుకొని రసంకి సరిపడే నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి అందులోనే పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఈ చింతపండు రసం వేసుకోవాలి. ఇది బాగా ఉడికేంత వరకు ఇలా బాగా కొత్త కొత్త ఉడికేటప్పుడు ఈ పప్పుల పొడి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలబెట్టేసి సరిపడే ఉప్పు కూడా వేసుకోండి. దీనికి సరిపడేది 2 స్పూన్లు వేస్తున్నా, చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేస్తున్నాను. ఇది ఉడికాక బాగా లాస్ట్లో ఆ మెంతులు, మినపప్పు పౌడర్ లాస్ట్లో వేసుకోవాలి. ఇంకొక 5 నిమిషాలు పడుతుంది ఇది ఇలా ఉడకడానికి. ఇలా ఉడికిన తర్వాత ఈ మినపప్పు, ఈ మెంతుల పొడి రెండు వేసేసి ఇంకొక 5 మినిట్స్ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దింపేయడమేనండి. చిత్తూరు స్టైల్లో పచ్చి పులుసు రెడీ అండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. ఎప్పుడైనా నోరు బాగోలేనప్పుడు, ఏమీ తినలేనప్పుడు ఇది ఒక్కటి చేసుకొని తినండి, మీ నోటికి చాలా బాగుంటుంది. బాగుందా లేదో చేసి కూడా చెప్పండి. Bye bye. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అంతే అండి, రెడీ అయిపోయింది. చిత్తూరు స్టైల్లో పచ్చి పులుసు రెడీ అయిందండి. ఒకసారి టేస్ట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.